మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పై ఇరిగేషన్ శాఖలో అక్రమ మైన్లపై విచారణ తుది దశకు చేరుకుంది. త్వరలో అరెస్టు కాబోతున్నాడని ఎమ్మెల్సీ బీద రవిచంద్ర అభిప్రాయపడ్డారు. నెల్లూరు టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనిల్ అరెస్టును ముందుగా తెలుసుకుని మాపై ఎదురుదాడి చేస్తున్నాడని ఆయన ఆరోపించారు.
పదే పదే చెప్తున్నారు, మేము అరెస్టులకు భయపడం, మేము దేనికి జంకే వాళ్ళం కాదు. నాకైతే ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఎంక్వైరీలన్నీ అయ్యి కేసులు అరెస్టులు దాకా వచ్చినాయి. త్వరలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా అరెస్టు కాబోతున్నారు. ఆయన మీద మైనింగ్ సంబంధించి కానీ, శాఖాపరంగా ఇరిగేషన్ కే జరిగినటువంటి అక్రమాలు కానీ, ఇతర వీటిల్లో కానీ ఇవన్నీ కూడా విచారణ తుది దశకు చేరుకుంది. అందుకే కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడికి దిగారు అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది బయటకు వస్తున్నాయి, నా మీద కూడా చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి ఆలోచనతో ఈనాడు కూటమి ప్రభుత్వం మీద కాకాని అక్రమ అరెస్ట్ అనడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేయడం ఒక స్పష్టత కనిపిస్తూ ఉంది.